Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటంటే మన కొయ్య మక్క వేసి అయితే ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇరవై ఐదు రోజుల తర్వాత కొయ్య మక్క ఎట్లుందనేది చూద్దాం దాండి. దానికన్నా ముందైతే మన వీడియోని అయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మన్ వీడియోని అయితే చాలామంది చూస్తారు కానీ లైక్ చేయడం లేదు, తక్కువ చేస్తారు. వీడియో లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది కాబట్టి మీరైతే లైక్ చేయండి. మనకి ఇయ్యాలటికి అయితే ఇరవై ఐదు రోజులు అయింది కొయ్య మక్క. మనం దానికన్నా ముందైతే మొన్న మందేసి అయితే నీళ్ళు కట్టినాం కదా. ఇప్పుడు వేయాల్సిన పని ఏంటంటే గడ్డి మందు అయితే కొట్టాలి. చాలామంది అడిగిర్రు గడ్డి బాగుంది, వరి పిలకలు అవన్నీ ఎట్లా పోవాలన్న అని. ఇప్పుడైతే మనం చూద్దాం గడ్డి గడ్డి అయితే ఇట్లా ఉంది ఇరవై ఐదు రోజుల తర్వాత. అంటే మనం నీళ్ళు కట్టినాక టూ డేస్ అయితే ఆగినాం. మనకైతే గడ్డి మందు ఎప్పుడు కొట్టుకోవచ్చు అంటే మనం నీళ్ళు కట్టినాక నాలుగైదు రోజుల వరకు అయితే పదిన మంచిగానే ఉంటుంది, అప్పుడైతే కొట్టుకోవాలి. నేనైతే టూ డేస్ ఆగిన, కొంచెం పదిన మంచిగానే ఉందని. ఇరవై ఒకటో రోజు అయితే మందు వేసిన తర్వాత ఇరవై రెండో రోజు అయితే నీళ్ళు కట్టినాం. ఇక ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు అయితే ఆగి ఇరవై ఐదో రోజు అయితే మనం మందు కొడదామని డిసైడ్ అయినాం. అప్పటికి కూడా మంచిగా పచ్చిగానే ఉంది. అంటే మనం భూమిని బట్టి తెల్ నీళ్ళు కట్టినాక తెల్లారి కూడా కొట్టుకోవచ్చు, మంచిదే. మనకి ఎంత పదును ఉంటే అంత మంచిగా. కానీ నాకు బాగా దిగబడుతుందని అయితే కొంచెం టూ డేస్ ఆగైతే కొట్టిన, అప్పటికి కూడా పదును మంచిగానే ఉంది. చూడండి వరి పిలకలు కూడా ఎలా పోతాయి అని అడిగారు చాలామంది. మనకి ఇట్లయితే మక్క కన్నా ఎక్కువ అదే పెరిగింది. అది పోకపోతే మాత్రం మక్క లేవ్వది. అందుకే మనమైతే గడ్డిని చంపాలి ఫస్ట్. ఇంకా తుంగ కూడా ఉంది, చాలా రకాల గడ్డి అయితే మొలుస్తుంది. దాన్ని నివారించకుంటే మాత్రం మక్క లేవ్వది. అందుకే మనమైతే ఇరవై ఐదో రోజు అయితే గడ్డి మందు కొడదామని అయితే అనుకుంటున్నాం. ఎందుకంటే మనకు మక్కలు ఇవ్వాలంటే గడ్డి అయితే కావాలి. చూడండి గడ్డి అయితే ఎలా ఉందో. కొంచెం మనకు కాలబెట్టిన కన్నా అయితే గడ్డి తక్కువ ఉంటుంది. ఈ మొత్తానికి కాలని కన్నా అయితే గడ్డి బాగా లేస్తుంది. అయితే చాలామందికి అయితే ఒక డౌట్, మనం గడ్డి మందు కొడితే మక్క కూడా చస్తుందిగా, ఏమైనా డ్యామేజ్ అవుతుందా బ్రో అని అయితే అడిగిర్రు. మనకైతే ఓన్లీ మక్కకైతే ఏం కాకుండా గడ్డి చచ్చడానికి అయితే మందు అయితే నేను తీసుకొచ్చిన. అదేంటిదంటే లాడిసిన్ అట్రాటాప్, ఇవి రెండు అయితే కలిపి మనం కొట్టాలి. ఇది మనకి ఎకరానికి అయితే పదిహేను వందల రూపాయలు అయితే ఖర్చు అయింది. మేము రెండు ఎకరాలకు కాబట్టి మూడు వేల రూపాయలు అయితే ఖర్చు అయింది మాకు. ఇలా అట్రాటప్ అయితే పౌడర్ ఉంటుంది. ఇదైతే ఇలా బాకెట్లో కలుపుకోవాలి. మనం ఈ ఒక్క ప్యాకెట్ను ఎనిమిది పంపుల నుంచి పది పంపులు అయితే చేసుకోవచ్చు. ఇరవై లీటర్ల పంపు అయితే మేము వాడినాం కాబట్టి ఎనిమిది పంపులు అయితే వేసుకుంటున్నాం. ఈ తర్వాత ఇంకో ప్యాకెట్ ఏమో లాడిసిన్. ఇందులో రెండు డబ్బాలు ఉంటాయి, ఒకటి నూట పదిహేను ఎంఎల్, ఒకటి నాలుగు వందల ఎంఎల్. చూడండి ఇదే మెయిన్ మందు మనకు. ఇదైతే ఇందులో కలుపుకోవాలి ఇదే బాకెట్లు. మనం మొత్తం పోసి అయితే ఈ రెండు ప్యాకెట్లు మనం ఎనిమిది నుంచి పది పంపులు అయితే వేసుకోవాలి. ఎకరానికైతే కొట్టుకోవాలి మనం ఎనిమిది నుంచి పది పంపులు, అప్పుడే మంచిగా గడ్డి అయితే వస్తుంది. ఇందులో అన్న కదా ఇంకో ప్యాకెట్ లాడిసిన్ అని, అందులో ఒకటి చిన్నది, ఇది నూట పదిహేను ఎంఎల్ది ఈ డబ్బా. అండ్ ఇంకో డబ్బా కూడా వస్తుంది మనకి ఇందులోనే, ఇంకోటి పెద్దది ఉంటుంది ఇది. ఇది ఫోర్ హండ్రెడ్ ఎంఎల్, ఇది ఫోర్ హండ్రెడ్ ఎంఎల్. ఇవి రెండు కలుపుకోవాలి అందులోనే పోసి బాకెట్లో అంతా.
ఈ లాడిసిన్లోని ఈ రెండు డబ్బాల మందు లిక్విడ్ అండ్ ఆ పౌడర్ ఇవన్నీ కలుపుకోవడం వల్ల మనకైతే మక్క చావకుండా ఓన్లీ గడ్డి అవ్వడానికైతే ఉపయోగపడుతుంది. కానీ వీటిని మాత్రం మంచిగా కలుపుకోవాలి. ఇది గడ్డి మందు కాబట్టి మనం కలిపేటప్పుడు మంచిగా కలపాలి. ఎందుకంటే బాగా ఎక్కువ అయినా మనకు మక్కకు డ్యామేజ్ అయ్యిద్ది, బాగా తక్కువ అయినా గడ్డి అయితే అవది. అందుకే మనం ఎనిమిది నుంచి పది పంపులు మాత్రమే వేసుకోవాలి. నాకు తెలిసి అయితే ఎనిమిది పంపులు కొడితే ఎకరానికి చాలు. కానీ మన బాకెట్లు అయితే మంచిగా కలుపుకోవాలి. మందు కలిపిన తర్వాతనైతే మేమైతే పంపులనైతే నీళ్ళు పోస్తున్నాం. పంపులో నీళ్ళు పోసిన తర్వాతనైతే మందు పోసుకోవాలి. మందు అయితే చూడండి ఎంత చిక్కగా అయిందో కలిపిన తర్వాత, సేమ్ పాల టైపు. ఈ జగ్గుతోనైతే మనం ఎనిమిది జగ్గులు అయితే వేసుకోవాలి. పంపుకో జగ్గు చొప్పున పోసి అయితే మనం గడ్డికైతే కొట్టాలి. గడ్డ అయితే ప్రస్తుతానికి చూడండి ఎంత పెరిగిందో, మక్కను కప్పేసింది. ఇది చేస్తేనే మనకైతే ఈ మక్క అనేది మంచిగా లేస్తుంది. కానీ మక్క అయితే డ్యామేజ్ అయితే కాదు ఈ మందు వాడితే. కొట్టుడైతే స్టార్ట్ చేసినాం మందిగా. నాకైతే ఈ వీడియో చేసేటప్పుడు ప్రధానమైన సమస్య, నేను తీసినంత వరకు అయితే మంచిగానే తీస్తా, కానీ మందు కొట్టంగా తీద్దామంటేనేమో ఎవరు లేరు. కానీ మా బాప అర్థం చేసుకుని అయితే నన్ను అయితే వీడియో తీస్తుండు. ఎందుకంటే మందు కొట్టేది నేనే కాబట్టి నాకైతే వీడియో తీసుకోవడం కష్టమైంది. ఒడ్డు మీద పెడమంటేనేమో ఫోన్ చక్కగా సెట్ అవ్వలేదు. అందుకే మా బాప అయితే కెమెరా ఆన్ చేసి అయితే తీసిండు. కాబట్టి మీరు ఇంత కష్టపడి తీసినందుకైనా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే గడ్డి మందు అయితే కొట్టుడు అయిపోయింది. గడ్డి మందు కొట్టినాకనైతే మనకు వారం నుంచి పది రోజుల టైం పడుతుంది గడ్డి అవడానికి. స్లో పాయిజన్ లాగా వస్తుంది గడ్డి, మీకు తర్వాతనైతే ఏర్పడుతుంది. మనం మందు కొట్టినాకనైతే తెల్లారైతే చూసిన వన్ డే ఆగి చూస్తేనైతే కొంచెం అక్కడక్కడ లైట్గా మాడిపోయింది ఈ గడ్డి రకం. పూర్తిగా గడ్డి చచ్చిపోయిన తర్వాత కూడా ఒక వీడియో వేస్తా. మన ఛానల్ అయితే రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి. ఇదైతే మనకు అంతకుముందు చెప్పినగా మనం బీస్ బీస్ వేసేటప్పుడు బస్తా మందు మొగిల పడితే కర్ర మాడిపోద్దని, ఇది అదే మనకు అక్కడక్కడనైతే కర్ర మీద పడ్డది. దాని కారణంగా మక్కనైతే ఇట్లా మాడిపోయింది అక్కడక్కడ ఆకు. అందుకే వేసేటప్పుడు అయితే మందు జాగ్రత్తగా వేయండి. ఒకసారి చూడండి కర్ర పెరిగింది, కానీ మనం వాటర్ వేసినాక ఇట్లా మందు పడ్డ కన్నా అయితే మనకు అక్కడక్కడ మొగ అయితే మాడిపోయింది. ఇలా మొగిల పడితే చాలా రిస్క్, కర్ర మొత్తానికి చచ్చిపోద్ది. మన నార్మల్ ఆకు మీద పడితే మాడిపోయి మళ్ళీ లేసే ఛాన్స్ ఉంటుంది, కానీ మొగిలినైతే అస్సలు పడనీయద్దు. చూసిరుగా ఫ్రెండ్స్, ఇరవై ఐదు రోజుల తర్వాత కొయ్య మక్క ఎలా ఉందనేది. తర్వాత కూడా ఈ మక్కకి ఏం చేయాలి, తర్వాత ఏ మందులు కొట్టాలి, మక్కని ఎలా పైకి లేపుకోవాలనేది అయితే మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. అందుకే మన వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.